మామ జముల మాము, నీ మీద ప్రేమ తగ్గదురు మామ జముల మామ.
నువ్వు కొట్టిన దెబ్బలకి మామ సుబ్బుల మామ, నాకు నిద్రైనా పట్టలేదు మామ సుబ్బుల మామ.
కొట్టిన దెబ్బలకి మామ జముల మామ, నాకు నిద్రైన రాదలేదు జముల మామ.
ఓ కొట్టకరో తిట్టకరో మామ సుబ్బుల మామ, నీ మీద ప్రేమ తగ్గదురో మామ సుబ్బుల మామ.
కొట్టకరో తిట్టకరో మామ జముల మామ, నీ మీద ప్రేమ తగ్గదురు మామ జముల మామ.
ఆ కొట్టిన దెబ్బలకి మామ సుబ్బుల మామ, నాకు నిద్రైనా రాదరో మామ సుబ్బుల మామ.
కొట్టిన దెబ్బలకి మామ జముల మామ, నా మీద ప్రేమ తగ్గదురు మామ జముల మామ.
నీ అమ్మ కొట్టినానా? నిన్ను చంపేస్తాను రాకపోతే. నీ అమ్మ రబ్బర్ మొఖం దానా, బ్యాటి మొఖం దానా, గోజు మొఖం దానా.
ఏయ్, గాజు మొఖందా?
ఏ? ఏ బ్యాటి మొఖం నీకు ఎందుకురా? నీ అమ్మ తిట్టినా, మీ అమ్మ తిట్టినా?
కేజీ 16 రూపాయలు అమ్మేస్తాను గాజు మొఖం అయితే.
ఏయ్! ఒరేయ్, నిన్ను ఎప్పుడైనా కొట్టినా?
బాబు కొట్టే కదా అలా తోసేసావు.
నీ అమ్మని ఎప్పుడు తిట్టాను నిన్ను? నీ అమ్మ కొరికేస్తాను, కొరికి.
ఏయ్, ఏం కొరికేస్తావురా? ఏం కొరికేస్తా?
మా ఎవరు కోరుకుంటా నీకు ఎందుకు?
మరి ఏ కొరికేస్తాను, కొరికేస్తాను అంటావు?
రేయ్, కొట్టనులే, తిట్టనులే, పిల్ల మరదల పిల్ల.
ఓహో!
నీ మీద మోజు తగ్గదులే, పిల్ల మరదల పిల్ల.
కొట్టలే, తిట్టలే, పిల్ల మరదల పిల్ల. నీ మీద మోజు పడ్డదిలే పిల్ల మరదల పిల్ల.
కొట్టనులే, తిట్టనులే, పిల్ల మరదల పిల్ల. నీ మీద మోజు పడ్డదే పిల్ల మరదల పిల్ల.
కొట్టలే, తిట్టలే, పిల్ల మరదల పిల్ల. నీ మీద మోజు పడ్డదే పిల్ల మరదల పిల్ల.
ఏయ్, అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, బాబోయ్. కుదురుంటారా బాబుడు?
ఏయ్, మనతో పెట్టుకుంటే మామూలుగా మనతో పట్టుకుంటే మడతడిపోద్ది.
ఏ? ఆహా. ఏయ్, ఏంటిది?
మన గుసారం తెలవ ఉంటది.
ఓహో, సార్ వస్తున్నా.
రప్ప, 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 రప్ప.
ఏంటి రప్ప, రప్పనా?
రప్ప ఎంత? రేయ్, ఇదరా.
బాగా చెప్పా.
నువ్వు వీధిలో తిరుగుతున్న పోటీదని పెడదారా?
ఏయ్, పెడదా?
నువ్వు వీధిలో తిరుగుతుంటే మన ఇంటికాడ పిల్లలు వాళ్ళకి అన్నాడు.
ఆ. మీ ఇంటికాడ పిల్లోడు? అయ్య బాబోయ్.
అమ్మ ఇద్దరు.
ఏంటి మీకు ఇద్దరు ఉన్నారా?
మొత్తం అంతా కట్టా చేద్దాం.
ఇంకెవరికి లేదమ్మా కట్ట జీతం. అయ్యా.
ఏయ్, మన ఇంటికాడ పెద్దోడు అంటున్నాడు.
పెద్దోడు అంటున్నాడు.
అమ్మా.
ఓయ్.
అమ్మా.
ఓయ్.
పాలు, పాలు, పాలు.
అవ్వ, అవ్వ. అది ఊరికే.
అదంతే.
ఆహా.
మన చిన్నోడు అంటున్నాడు.
చిన్నోడు అంటున్నాడు.
నాన్న పెళ్లి, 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 పెళ్లి. లే, నువ్వు పాలు ఇచ్చేస్తే మన చిన్నోడికి ఇచ్చేవస్తా.
ఓయ్. ఏయ్.
బావా, చిన్నోడికి పెళ్లి చేద్దాం కానీ పెద్దోడికి పాలిమ్మను. అవి ఎవరు ఇస్తారు తెలుసా? మీ అమ్మనిమ్మను కొలిగే.
రే జోడిగా, అవ్వ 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 అవ్వ. మీ అమ్మ ఇంకా పాలుతుందిరా?
హలో హలో, సౌండ్ లేపమ్మా,
కొట్టానంటే మళ్ళీ
ఆ? ఇప్పుడే కదా మీ ఆవిడ మీ అమ్మ ఇంకా పాలుతుందని.
అది మూల పిండి తీసి మా పోలుతుందా?
సౌండ్ లేపండి, సౌండ్ లేప.
ఏయ్,
హలో హలో.
మీ అమ్మ పోలుతుందా?
అలా అమ్మెత్తుందా?
మీ అమ్మ ఎత్తుందా?
రేయ్ రేయ్, అలా అమ్మేస్తుందా?
మా అమ్మెత్తుందా?
అమ్మాయి మా అమ్మ ఎత్తుందా?
మరి మీ ఆవిడ ఇప్పుడే కదా. ఒరే, మీ ఆవిడ గుడ్లు పెడుతుందిరా బాబు.
కొట్టినంటే మెడ ఇరిగిపోతుంది. ఏమో కుర్చీ మడత పెట్టి మడత పెట్టి ఈ వయసులో మేము పడతా
రేయ్, కుర్చీ మొత్తం తగ్గించేస్తున్నారు దీన్ని. రేయ్, కుర్చీని
ఓయ్ మడత పెట్టి కొడత మెడ ఇరిగిపోతుంది.
బావా, ఇలా వచ్చినప్పుడు పొయ్యి మీద కాసి డబ్బాలో పోసి గూట్లో పెట్టి పాలు ఇవ్వడానికి మీ అమ్మకైనా రోగమా గొలిగే కానా?
ఓయ్ కాసి పోసి గూట్లో పెట్టి పోలా అమ్మని ఏమో కొల్లకు తాగే.
పాలు
ఏయ్, కొల్లికి పాలకి తేడా లేదు రా మాకు.
రే సన్నాసి.
బావా,
హలో హలో.
ఓయ్
కొల్లికి పాలకి తేడా తెలుస్తలేదా నీకు?
అంటే మనం వెళ్తే గ్రామ దేవత గుడికి వెళ్ళొచ్చాం.
ఏ గ్రామ కూడా.
ఆహా.
రేయ్, మన ఊర్లో ఉంటే దుర్గమ్మ తల్లి ఉంది, లేకపోతే సంతకాడ ఎక్కడో తోటలో తీసిపోరు అమ్మవారు కూడా అక్కడ ఉంది. గ్రామ దేవత కూడా ఇంకెక్కడ ఉంటుందిరా బాబు? ఇక్కడ ఊరు చివర శ్మశానం ఉంటది.
ఊరి చివర ఉంటుంది ఆవిడ. ఆయన కదండి బాబు, వాళ్ళకి ఆడవాళ్ళ దర్శనం లేదు, ఓన్లీ మొగోళ్ళకే.
ఆ ఆడవాళ్ళకి లేని దర్శనం లేదా?
లేదండి దర్శనం లేదు.
ఆడవాళ్ళకి లేని దర్శనం లేని గుడి ఉంది ఇక్కడ సన్నాసి.
ఎందుకు లేదండి?
ఏ మీకుందా?
మాకు ఉంది. ఓ
ఎక్కడ ఈ ఊర్లో ఎక్కడ కనపడతలేదురా బాబు?
ఎక్కడ మొదలు పెడతాం మీ గుడి?
ఈ ఊర్లోనే ఉంటే యానం వెళ్ళాలేమో.
లేదండి, దగ్గర దగ్గరలో ఉంటాయి.
ఆ దగ్గర దగ్గర ఇక్కడ ఉన్నాయండి టికెట్లా?
టికెట్లు కొనాలి. ఫ్రీ దర్శనాలు ఉండవు, అసలు ఉండవు,
ఫ్రీ దర్శనాలు ఉండవా? ఏ గుళ్ళో అయినా సరే ఫ్రీ దర్శనం ఉంటుంది, ఈ గుళ్ళో ఫ్రీ దర్శనం లేకపోతే పెడతా సన్నాసి.
అసలు ఉండవు. టికెట్ కొనాల్సిందే.
కొనవలసిందే. యారా
టికెట్ రేట్లు అలా ఉంటాయి.
ఏ టికెట్ రేట్ ఎంత ఉంటుందిరా?
రేట్లా? రేట్ ఎంత ఏంటి?
రేటు తక్కువ ఉంటుంది.
తక్కువ అంటే
99, 120, 130, 150, 260, 230.
లాస్ట్లో 230 ఏంటి?
ఈఎంఐ దర్శనం.
గుడి దగ్గరికి వెళ్ళిపోవచ్చా? దగ్గరికి అంటానే.
బాగా దగ్గరికి వెళ్ళచ్చు.
ఒరే గుళ్ళో పూజారులు గట్రా ఎవరు ఉంటారేంటి?
ముగ్గురు కానీ ఇద్దరు కానీ ఉంటారు పూజారులు.
ఒరే తీర్థం గట్రా ఏమైనా ఇస్తారా?
బాబా తీర్థమే ముందర అక్కడ వేస్తారు.
ఆహా, టికెట్లా?
టికెట్లు కొనుక్కున్నాకనే పూజ సామాన్లు పక్కనే దొరికేస్తాయి.
ఒరే పూజ సామాన్ అంటే ఇప్పుడు కొబ్బరికి 50 రూపాయలు అయిపోయింది. మన కమిటీ వారు మనకు దాసి మన పక్క మన 30 కాయలు పక్కన ఇడేశారు.
ఓహో
50 రూపాయలు కొబ్బరికాయ. ఎందుకంటే ఇక్కడి నుంచి అడ్డుపోదాం.
వద్దండి బాబు, అక్కడ దొరికేస్తే.
ఎక్కడా?
అబ్బో పక్కనే గుడి పక్కనే అమ్మేస్తారు.
గుడి పక్కన 50 రూపాయలు రావు కొబ్బరికి ఇప్పుడు రేటు.
అంతేమక్కల 10 రూపాయలతో అయిపోతుంది.
10 రూపాయలతో అయిపోద్దా? ఏంటది?
పూజ సామాన్ అండి.
పూజ సామాను 10 రూపాయలతోని. అలాగైతే మా పండు కూడా చక్కెర కూడా వచ్చేస్తారు రా బాబు, వాళ్ళ ఆవిడ తీసుకుని.
ఆడవాళ్ళు లేదు, ఓన్లీ రావాలా?
ఆ మొగోళ్ళేనా?
ఓహో.
అయితే మరి ఆ పంపుదల ఆవిడ.
పంపులా? నేను తీసుకెళ్తానులే.
ఆ.
ఎందుకు పూసామలు ఏంటో తెలుసండి?
ఏంట్రా?
గ్లాసు వాటర్ బెస్ట్ స్టెప్.
ఏయ్! అదేం గుడి, అదేం గుడి రా సన్నాసి. ఏయ్, ఇంతకా గుడి ఏంట్రా?
హాయ్. అదే సీసాలమ్మ తల్లి గుడి.
సీసాలమ్మ తల్లి.
మా గ్రామ దేవత.
పూనకాలు ఎక్కువ ఉంటాయండి.
పూనకాలు ఎవరండియా?
పూనకాల?
ఆ.
అయ్యి ఓ మూలకుండదు.
ఎరా?
డగా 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 డగా. ఏయ్! మందు బాబుల మేము మందు బాబుల, మందు కొడితే మాకు మేము మహారాజులు.
మంద బాబలే మంద బాబలు మంద కొడితే మాకు మేమే మహారాజులు.
ఓ మందు బాబుల మేము మందు బాబుల, మందు కొడితే మాకు మేము మహారాజులు.
మంద
అలాంటి గుడి మాకు వద్దురా బాబు. అమ్మ ఎరుకల్లా అంటారమ్మా, ఈరు కొడకలైతే మా రాష్ట్రం వాళ్ళకి వెళ్దాం, వస్తానంటే రానంటావా?
వస్తానే తల్లి.
వస్తానంటే మా రాష్ట్రం వాళ్ళకి తీసుకెళ్తానే తల్లి.
అలాగే తల్లి.
వస్తావా? నా యక్కమ్మ సెల్లులే మేడక వల్లారా, రావే సెల్లూరు రాసవాడల కాన చెల్లెలా.
చెల్లులు బెడకవల్లారా రావే చెల్లులు రాజవాడలకమ్మ.
నా ఒండో చెల్లెల మేడే వగలాడి మేడమ్మ, రావే సెల్లూరు రసవాడలక నా చెల్లులా.
జనాల మేడు వగలాడ మేడమ్మ రావే చెల్లులు రాజవాడలకమ్మ.
ఏ వండ దీపకాటే అందమైన మేడమ్మ, రావే సెల్లూరు రసవాడలక నా చెల్లులా.
నలభై మీరు అందమైన మేడమ్మ రావే చెల్లులు రాజవాడలకమ్మ.
అబ్బబ్బా. ఏ నిన్ను రామన్నారే మామో బాబేరు, రావే సెల్లూరు రాసవాడలక నా చెల్లురా.
భలే భలే.
అందరమ్మలారే మమ్మల్ల పంపేరా రావే చెల్లులు రాజవాడలకమ్మ.
అబ్బబ్బా. ఓహో. నా ధరణమ్మ మేడలమ్మ ఎంత బాగుంటాయే, ఒన్ను చెల్లెల మేడే ఒకలాడు మేడలమ్మ నా చెల్లులా.
దుంపల మేడు ఒకలాడ మేడమ్మ రావే చెల్లులు రాజవాడలకమ్మ.
ఈ చెయ్యేరు గ్రామములో ఒండు చెల్లెల మేడ ఎదగేరే మా ఊరు వాళ్ళమ్మ నా చెల్లులా.
ఓహో అదమ్మ చెల్లులు మెడక మల్లారా, రావే చెల్లులు మెడక మల్లారా.
నిన్ను రామారే మమ్మల్ని బాబేరు రావే చెల్లులు కరుణమ్మ మేడలక నా చెల్లులా.
మల్లారే మమ్మల్ని పంపేరా గరుడమ్మ మేడలకు నిన్ను మల్లారా.
యాయకమ్మ చెల్లులు మెడక మల్లారా రావే చెల్లురా గరుడే మేడలక నా చెల్లురా.
ఏకమ్మ చెల్లులు మెడక మల్లారా, రావే చెల్లులు రజవాడలకమ్మ.
అబ్బబ్బా. ఏ నటేంటారే నాగబాబులమ్మ ఉత్తరానే రాజబాబులమ్మ నా చెల్లురా.
నటంట బేదేరే నాగబామల్లమ్మ, ఉత్తరాలే దేరే ఒరి మెల్ల బాదమ్మ.
నిన్న రామారే మామల్ల వేరు అమ్మ చెల్లూరు
నిద్ర మల్లారే మమ్మల్ల బండేరా ఆమె జిల్లాలో రజవాడలక.
రే రే రే, అయ్య బాబు, మా రాణిగారు ఎత్తిపోతున్నారు ఇద్దరు మాకు. రే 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 చూడిగా, అయ్య బాబా, రాణిగారిని ఎత్తిపోతావురా.
రాణిగారా?
ఆ.
అయిపో పిల్ల మారిపోయింది.
ఏ, ఏ, పిల్ల మారిపోందా? పిల్ల మారిపోందా అనాలి.
అది పిల్ల, అది పిల్ల పిల్ల.
ఆ.
ఏమి రాణిగారా?
మా రాణిగారు చూడరా.
నేను వస్తున్నాము రాణిగారికి.
ఓహో.
బాబు ఎంత పొడుగుంది ఇప్పుడు?
యారు మా రాణిగారు ఇప్పుడు పొడుగ్గా ఉంటుందా?
ఒరేయ్, మా రాణిగారు పొడుగ్గా తేపగా పెరిగిపోందిరా.